Hi friends, welcome to my channel. జోష్నా తో మాట్లాడుతూ దాస్కి అడ్డంగా దొరికిపోయిన కాశీ, జోష్నా చెంప పగలగొట్టిన శివన్నారాయణ, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కాశీ ఇంటికి వచ్చాక స్వప్న నిలదీస్తూ ఉంటుంది. నిజం చెప్పు కాశీ, ఏం జరిగింది? మా నాన్న ఫుడ్ విషయంలో ఏ తప్పు చేయరు, నువ్వే ఏదో చేశావు, చెప్పు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే, అదేంటి దిల్లు నన్ను అడుగుతున్నావు, మావయ్య గారు చేసిందే నేను పోలీస్ స్టేషన్లో చెప్పాను అని అంటూ ఉంటాడు కాశీ. లేదు కాశీ, నీ చేత ఎవరో ఇదంతా కావాలనే చేయించారు. మా నాన్న ఎదుగుదలని చూసుకోలేని వాళ్ళు, ఇదంతా ఓర్వలేని వాళ్ళు చేశారు, చెప్పు అని అంటూ ఉంటే, ఒకళ్ళు చెప్తే వినే అమాయకుల్లా నీకు కనిపిస్తున్నానా? అంతేలే, నీ దృష్టిలో నేను ఎప్పుడూ కూడా చవట దద్దమ్మనే. ఇప్పుడే చెప్తున్నాను దిల్లు, ఇప్పుడు మనం ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాం. నాకు నిజంగానే ఇప్పుడు జాబ్ వచ్చింది, వేరే దిక్కున నేను మేనేజర్గా జాయిన్ అయ్యాను. కాబట్టి నా కాళ్ళ మీద నేను నిలబడగలను. తక్షణమే ఇంట్లో నుంచి మనం బయటికి వెళ్ళిపోదాము మన ఇంటికి అని అంటూ ఉంటాడు కాశీ. ఏంటి, నన్ను ఇంట్లో నుంచి వచ్చేయమంటున్నావా? ఈ ఇంట్లో ఉండడం నీకు ఇష్టం లేదా? నీకు ఉద్యోగం లేనప్పుడు ఈ ఇల్లే నీకు ఆశ్రయం ఇచ్చింది, నీ భార్యని ఈ ఇల్లే పోషించింది, అది గుర్తుపెట్టుకో. కానీ ఏదో జరగరాంది జరిగింది. నువ్వు నా దగ్గర ఏదో నిజాన్ని దాచిపెడుతున్నావు. నీలో ఏదో తెలియని మార్పు కనపడుతుంది. నీ చూపు, నీ మాట, నువ్వు కూడా మారిపోయినట్టే నాకు కనిపిస్తుంది. నువ్వు నాకు నిజం చెప్పే వరకు, ఈ విషయంలో ఏం జరిగిందో నువ్వు నాకు నిజం చెప్పే వరకు నేను నీతో రాను అని అంటూ ఉంటుంది స్వప్న. అయితే ఇక్కడే పడుండు, నేనే పోతున్నాను అని కాశీ అయితే వెంటనే తన బట్టలు తీసుకొని వెళ్ళిపోతాడు. అదంతా చూసిన కావేరి, ఏంటి ఇదంతా అని అంటూ ఉంటే, లేదమ్మా ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది అని వెంటనే కార్తీక్కి ఫోన్ చేస్తుంది స్వప్న. కార్తీక్కి ఫోన్ చేసి అంటూ ఉంటుంది, అన్నయ్య కాశీ ఎందుకో చాలా మారిపోయాడు అన్నయ్య, ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడు. నాకు ఎక్కడో ఒక ఆఫీస్లో నా స్థాయికి తగ్గట్టు, నా రేంజ్కి తగ్గట్టు మేనేజర్ జాబ్ ఇచ్చారు. ఎవరి దగ్గర పిఏగా చేయాల్సిన అవసరం లేదు. నా చదువుకి అన్ని అర్హతలు ఉన్న జాబే నాకు వచ్చింది. నువ్వు నాతో పాటు ఇంటికి వచ్చేసాయని నన్ను నిలదీశాడు. నేను రానని చెప్పేసరికి అయితే పూర్తిగా నువ్వు నన్ను మర్చిపో అంటూ ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడన్నయ్య అని అంటూ ఉంటుంది. అప్పుడే కార్తీక్ అయితే ఆలోచనలో పడతాడు. అసలు ఏం జరుగుతుంది? ఇదంతా జోష్న ఆడుతున్న నాటకమా? కాశీని మరోసారి అడుగుతాను అని అనుకుంటూ పాత ఇంటికైతే కార్తీక్ అయితే వెళ్తాడు. ఇక వెళ్ళిన తర్వాత కార్తీక్ అయితే అడుగుతూ ఉంటాడు కాశీని, ఏం జరిగింది కాశీ?
అసలు ఇలాంటి పొరపాటు ఎందువల్ల జరిగింది? పెట్టిన వెంటనే ఎంతో పాపులర్ అయిన ఈ బిజినెస్ అసలు ఇంతలాగా మళ్ళీ దిగజారిపోతుందని నేనైతే అనుకోలేదు. ఇదంతా కూడా ఎవరో కావాలనే చేశారు. ఇప్పుడు ప్లాన్ చేసిన దీపని మా నాన్నని కూడా నిందిస్తున్నారు. చెప్పు, దీప మన అందరికీ కూడా మంచి ప్లాన్ చెప్పింది. అలాంటి దీపని నీ వల్ల ఇదంతా జరిగిందని నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారు. చెప్పు కాశీ, అసలు నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావో, అసలు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే, ఏంటి బావా నేనేదో తప్పు చేసినట్టు నన్ను నిలదీస్తున్నావేంటి? మరి నువ్వేం చేశావో? మీ నాన్న నన్ను పిఏగా పెట్టుకుంటే నోరు మూసుకొని ఉన్నావు. అసలు నా చదువుకి నేను తీసుకున్న డిగ్రీలకి ఏ జాబ్ ఇస్తారు బావా? పిఏ పోస్ట్ ఇస్తారా? పిఏ పోస్ట్కి అసలు నాకు సరిపోతుందా? అది నా అర్హత కాదు, నా స్థాయి వేరుగా ఉంది. నువ్వు నన్ను గుర్తించకపోవచ్చు, మీ నాన్న నన్ను గుర్తించకపోవచ్చు, కానీ నన్ను గుర్తించే వాళ్ళు ఉన్నారు. నా అర్హతకి తగినట్టే, నా స్థాయికి తగినట్టే నాకు మేనేజర్ జాబు ఇచ్చారు. రేపటి నుంచి నేను ఆ మేనేజర్ జాబుకే వెళ్తున్నాను. ఉద్యోగం లేదని నన్ను హేళన చేసిన ఆ స్వప్నకి, మీ నాన్నకి, నా స్థాయి దిగజార్చి నన్ను అవమానపరిచిన మీ అందరికీ కూడా త్వరలోనే ఎదిగి బుద్ధి చెప్తాను అని అంటూ కాశీ అయితే కార్తీక్తో కూడా అలాగే మాట్లాడతాడు. అప్పుడే ఇక కార్తీక్ అయితే, సరే నువ్వు ఏదో ఇప్పుడు ఆవేశంతో మాట్లాడుతున్నావు, తర్వాత నువ్వు చేసిన తప్పు నీకు కూడా తెలిసొస్తుంది. ఒకప్పుడు బావా బావా అంటూ మాయం వెనకాలే తిరిగేవాడివి, దీపక్క అని దీపని చాలా పొగిడేవాడివి. కానీ ఈరోజు నీ వల్ల దీప అవమానపడుతుంది అని చెప్తుంటే నన్ను దీపని కూడా నువ్వు హేళన చేసే మాట్లాడుతున్నావు. శభాష్ కాశీ, చాలా ఎదిగిపోయావు నువ్వు. నిజంగా నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. కానీ స్వప్నని నువ్వు మాత్రం అలా వదిలేసి రావడం కరెక్ట్ కాదు కాశీ. ఎందుకంటే మా నాన్న నిన్ను జాబు లేనప్పుడు ఇంట్లో పెట్టుకున్నాడు. ఎవరికో యాక్సిడెంట్ చేస్తే నిన్ను తీసుకెళ్లి జైల్లో పెడితే 40 లక్షలు వాళ్ళకి కట్టి నిన్ను విడుదల చేయించాడు అని అంటూ ఉంటే, అందుకని బానిసలా బతుకుతాను, ఏ చెప్తే అది కుక్కలా చేస్తాను అని మీ నాన్న అనుకున్నాడు. ఆయన స్వార్థం గురించి ఖర్చు పెట్టాడు తప్ప కావాలేమని ఖర్చు పెట్టలేదు అని అంటూ ఉంటాడు కాశీ. సరే కాశీ, నువ్వు ఆవేశంలో ఉన్నావు, ఇప్పుడు నేనేం చెప్పినా కూడా నీకు వినిపించదని నాకు అర్థమైపోయింది అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
కార్తీక్ అయితే. అలా కార్తీక్ వెళ్ళిపోయిన తర్వాత ఇక దాసు కార్తీక్ కాశీ ఇద్దరు మాట్లాడుకునే మాటల్ని వింటాడు. ఇక వినేసి కాశీ ఏనా ఇలా మాట్లాడేది కార్తీక్తో? అసలు అల్లుడితో ఇలా మాట్లాడుతున్నాడేంటి, వీడికేం జరిగింది అని అనుకుంటూ మాట్లాడదామని ఇక దగ్గరికైతే వెళ్ళబోతూ ఉంటాడు. అప్పుడే ఇక కాశీకి జోస్న అయితే ఫోన్ చేస్తుంది. ఇలా ఫోన్ చేసేసరికి కాశీ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు జోస్నక్క అని అంటూ ఉంటాడు. జోస్న కాశీకి ఫోన్ చేసిందా అని అనుకుంటూ ఉండగా, ఏంటి? అవును కార్తీక్ బావ వచ్చి వెళ్ళాడు, నువ్వు చెప్పమన్నట్టే కార్తీక్ బావ కూడా గట్టిగానే సమాధానం చెప్పాను. అందుకని మా మావయ్యని నేను ఎలా చూడాలనుకున్నానో అలాగే జైల్లో చూశాను. నువ్వు వైరా చెప్పిన ప్లాను సక్సెస్ అయ్యింది అని అంటూ ఉంటాడు. రేపటి నుంచే వైరా దగ్గరికి నేను మేనేజర్గా వెళ్తున్నాను అని అంటూ ఉంటాడు కాశీ అయితే. సరే అక్క, ఇదంతా నువ్వే దగ్గరుండి నన్ను నడిపిస్తున్నావు, కానీ నీ పేరు మాత్రం నేను ఎవ్వరికీ చెప్పలేదు అని కాశీ అయితే అంటూ ఉంటాడు. సరే కాశీ, రేపు నువ్వు వెళ్ళి కొత్త మేనేజర్ సీట్లో కూర్చో అని అంటూ ఉంటుంది జోస్న. అప్పుడే ఇక దాసు వినేసి, అంటే ఇది జోస్న కక్కిన విషం అన్నమాట. ఆ విషయంలో ముందు బలైపోయింది కాశీయే. ఇక నేను నిజాల్ని దాచిపెట్టి అస్సలు కూడా ఊరుకుంటే ఇంకా జోస్న పై పైకి వెళ్ళిపోయి ఇంకెన్ని ఘోరాలు చేస్తుందో అని అనుకుంటూ ఉంటాడు కాశీతో. నిజం చెప్పాలని దాసు కాశీ దగ్గరికైతే వెళ్తాడు. ఇక కాశీ దగ్గరికి వెళ్ళి ఎవరితో రాను ఫోన్లో మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు దాసు. ఎవరితో అయితే నీకెందుకు అని అంటూ ఉంటాడు కాశీ. అప్పుడే దాసు అయితే కాశీ చంప పగలగొడతాడు. కాశీ చంప పగలగొట్టి ఏమంటున్నావురా, నాకెందుకా? నాకెందుకంటున్నావేంట్రా? తల్లి పోయిన తరువాత అన్నీ నేనే నిన్ను పెంచాను, అయినా నన్ను నాకెందుకంటావా? నువ్వు జోస్నాతోనే కదా మాట్లాడింది, కావాలనే శ్రీధర్ బావుని జైల్లో పెట్టించావా? జోస్నా మాటలు విని నువ్వు ఇంతకి దిగజారిపోయావా అని అడుగుతూ ఉంటాడు దాసు అయితే. మరేం చెయ్యాలి, నేను చదువుకున్న చదువేంటి, నాకు ఆయన ఇచ్చిన ఉద్యోగం ఏంటి, ఒక కూలివాడిలా చూశాడు, అందుకని ఆయన మీద రివెంజ్ తీర్చుకున్నాను అని అంటూ ఉంటాడు కాశీ. నువ్వు రివెంజ్ తీర్చుకోలేదురా, ఆ జోస్నాని గెలిపించావు. ఇన్ని రోజులు నీ మీద నమ్మకం పెట్టుకున్నా కార్తిక్ని దీపని మోసం చేశావు అని అంటూ ఉంటాడు దాసు అయితే. ఆ జోస్న తనేదో తప్పు చేస్తుంటుంది, ఆ తప్పుని తప్పించుకోవడానికి నిన్ను ఆయుధంగా మార్చుకుంది అని అంటూ దాసు అయితే చెప్తాడు. అప్పుడే ఒక్కసారే కాశీ షాక్ అయిపోతూ ఉంటాడు.
ఆ జోష్నాకి నీ మీదే అంత ప్రేముంటే ఆ రోజు నేనెవ్వరికీ ఫోన్ చేయకుండా నువ్వు పోలీస్ స్టేషన్లో ఉంటే ఆ జోష్నాకి ఫోన్ చేశాను. కనీసం నీ గురించి పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. అర్ధరాత్రి మీ మామయ్య గారే నిన్ను కాపాడి ఇంటికి తీసుకువచ్చారు. ఉద్యోగం లేని నిన్ను, నీతో పాటు నన్ను కూడా ఇంట్లో పెట్టుకొని ఎంతో అపురూపంగా చూసుకున్నారు. ఇలాంటి ఎటువంటి విశ్వాసం లేని నువ్వు కూడా జోష్నాలాగా కుక్కలా తయారయ్యావేంట్రా? అంతేలే, మీ అక్క బుద్ధులే నీకొచ్చుంటాయి, ఎంతైనా తోడబుట్టిన వాళ్ళు కదా అని అంటూ ఉంటాడు దాసు. ఒక్కసారి కాశీ షాక్ అయిపోతూ, ఏంటి నాన్న తోడబుట్టడం ఏంటి, జోష్నా అక్క వరుసే కదా అని అంటూ ఉంటే, ఏంట్రా అక్క వరుస, అది నీ సొంత అక్క దీపే శివన్నారాయణ ఇంటి వారసురాలు అని నిజాన్ని బయట పెడతాడు దాసు. జోష్నా చెయ్యని తప్పు లేదు, ఈ నిజాన్ని నేను బయట పెడుతున్నానని ఆ రోజు నా తల మీద కొట్టి జోష్నా నన్ను చంపాలని చూస్తే దశరథ పెదనాన్న నన్ను కాపాడాడు అని అంటూ నిజాన్ని బయట పెడతాడు దాసు. అలాంటి నాగుపాము దగ్గర నువ్వు మాటలు విని విషాన్ని మింగి మీ మావయ్య గారిని, ఇటు కార్తిక్ని, దీపని, శివనారాయణ గారి పరువుని తీసావు కదరా అని అంటూ ఉంటాడు దాసు అయితే. అప్పుడే ఇక ఆ మాటలు విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు కాశీ అయితే. నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావడం లేదు నాన్న అని అంటూ ఉంటే, నేనేం చెప్తున్నానో నీకు అర్థం కావడం లేదా? నీకెందుకు అర్థమవుతుందిరా? నువ్వు ఒళ్ళంతా ఇప్పుడు ఆ జ్యోత్స్న మాయలో ఉంది, అందుకని నీకు అర్థం కావడం లేదు. జ్యోత్స్న ఈ మధ్యకాలంలో ఏం తప్పు చేసింది అని అడుగుతూ ఉంటే, అది కంపెనీలో ఏదో డబ్బు స్కామ్ చేసింది, మావయ్య దాన్ని 2 రోజుల్లో శివనారాయణ గారి ముందు పెడతానని చెప్పారు, అదే విషయాన్ని జ్యోత్స్నక్కకి నేను చెప్పాను అని అంటూ ఉంటే, నువ్వు చెప్పిన ఎంతసేపటికి తను నిన్ను పిలిచింది తన దగ్గరికి అని అడుగుతూ ఉంటాడు. ఒక అరగంటకి పిలిచింది అని అనగానే నిన్ను అడ్డం పెట్టుకొని తను ఇప్పుడు నీతో ఆడుకుంటూ ఆ ఇంటి పరువుని తీయాలని చూస్తుంది. నీకు ఆ మాత్రం అర్థం కాలేదా? సొంత కంపెనీలోనే కోట్ల డబ్బు స్కామ్ చేసినది న్యాయంగా నీతిగా నీతో ప్రేమగా ఉంటుందని ఎలా అనుకున్నావురా? ఛీ, నీలాంటి వాడు నా కడుపున పుట్టినందుకు తలతో నేను గోడకేసి తలని బాదుకొని చావాలనిపిస్తుంది అని అంటూ ఉంటాడు దాసు. అప్పుడే ఇక కాశీ అయితే, నన్ను క్షమించు నాన్న, నేను జ్యోత్స్న మాయలో పడి జ్యోత్స్న నిజ స్వరూపాన్ని తెలుసుకోలేకపోయాను. జ్యోత్స్న చెప్పినట్టు చేసి మావయ్య గారిని, బావని అందరినీ కూడా అవమానించి అందరినీ కూడా బాధ పెట్టాను. ఇక నేను మాత్రం ఇక జ్యోత్స్నక్కని క్షమించే పనే లేదు అని అంటూ ఉంటే, ఇప్పుడు చెప్తే ఎవరు నమ్ముతారా అని అంటూ ఉంటే, నమ్ముతారు, ఎందుకంటే జ్యోత్స్న అక్క నాతో చెప్పిన మాటలు ఆ వైరా నాకు డబ్బులు ఇచ్చి ప్లాన్ చెప్పింది అంతా కూడా నా ఫోన్లో రికార్డ్ చేసుకున్నాను అని అంటూ కాశీ అయితే చెప్తాడు. అప్పుడే ఇక కాశీ అయితే దాసుని తీసుకొని శివనారాయణ ఇంటికి వెళ్తాడు. ఈలోగా నేను సీఈఓ పదవికి అర్హుణ్ణి కాదు, అందుకని రిజైన్ చేస్తున్నాను అంటూ శ్రీధర్ అయితే రిజైన్ చేయబోతూ ఉండగా ఇక ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే కాశీ అయితే వస్తాడు. ఆగండి మావయ్య అని అంటూ ఉంటాడు కాశీ. మీరు సీఈఓ పదవికి అనర్హులు కాదు, అర్హులే, మీరు రిజైన్ చెయ్యొద్దు అని అంటూ ఉంటాడు కాశీ. అప్పుడే అది విని ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. వీడేంటి ఇలా రివర్స్ అయ్యాడు? మీరు ఏ తప్పు చెయ్యలేదు, నేను తప్పు చేశాను, ఆ ఫుడ్లో నేనే పాయిజన్ కలిపాను అని అంటూ నిజాన్ని ఒప్పుకుంటాడు. కానీ ఇదంతా నా చేత చేయించింది జ్యోత్స్న. ఈ జ్యోత్స్న వైరాతో చేతులు కలిపి నాకు మాయ మాటలు చెప్పి నన్ను మేనేజర్ కింద మేనేజర్ సీట్లో కూర్చోబెడతానని నువ్వు అక్కడ పిఏగా చేయడం ఏంటి అంటూ ఇద్దరూ కలిసి నన్ను మనసుని మార్చేశారు అని నిజాల్ని బయట పెడతాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే కాశీ దగ్గరికి వచ్చి కాలర్ పట్టుకొని, నీకేమన్నా పిచ్చి పట్టిందా? మా ఇంటి శత్రువైన ఆ వైరాతో నేనెందుకు చేతులు కలుపుతాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఒక వీడియోనైతే చూపిస్తాడు. ఈ వీడియో చూడండి, జ్యోత్స్నక్క ఆ వైరాతో మాట్లాడిన మాటలు, అలాగే మీ ముగ్గురం కూడా కలిసి మాట్లాడుకున్న మాటలు అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది చూసి శివనారాయణ షాక్ అయిపోతూ ఉంటాడు. జ్యోత్స్న తను చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి, తను చేసిన తప్పు మీ అందరికీ కూడా తెలియకూడదని నన్ను ఒక పాములాగా వాడుకుంది, నన్ను అంతా కూడా విషమిచ్చి పూర్తిగా మార్చేసింది. శివనారాయణ గారు, జ్యోత్స్న కంపెనీలో కోటిన్నర కాదు తీస్తా, తను కొన్ని కోట్లు స్కామ్ చేసింది, సొంత కంపెనీలోనే కొన్ని కోట్లు కొట్టేసి ఏమీ తెలియనట్టు అకౌంట్స్ని మార్చేసింది. ఆ నిజాన్ని నేను జ్యోత్స్నకి చెప్పాను, త్వరలోనే నీ స్కామ్ అంతం బయటపడుతుంది అని. అప్పుడే ఇక తను తన నుంచి తప్పించుకోవడానికి మీ అందరికీ నిజం తెలియకూడదని మావయ్య గారిని సీఈఓ సీట్లో నుంచి దింపేయాలని ప్లాన్ చేసింది అంటూ కాశీ అయితే నిజాలన్నీ కూడా బయట పెడతాడు. అది విని ఒక్కసారి దశరథ అందరూ కూడా షాక్ అయిపోతూ శివనారాయణ అయితే జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి జ్యోత్స్న చెంప పగలగొడతాడు. జ్యోత్స్న చెంప పగలగొట్టి, అసలు నువ్వు ఈ ఇంటి వారసురాలువేనా? నువ్వు ఈ ఇంటి వారసురాలువి కాదు, ఈ ఇంటి వారసురాలికి ఇలాంటి ఆలోచనలు రావు అని అంటూ ఇక నిజాన్ని చెప్తూ ఉంటాడు శివన్నారాయణ. జోష్న చెంప పగలగొట్టి, చిచ్చి, నీలాంటి దుర్మార్గుణ్ణి నేను ఎక్కడా కూడా చూడలేదు. నీలాంటి దుర్మార్గురాలు నాకు మనవరాలుగా ఎలా పుట్టింది అంటూ అంటూ ఉంటే, అసలు జోష్న మీ మనవరాలు అయితేనే కదా శివన్నారాయణ గారు. జోష్న మీ మనవరాలు కాదు, జోష్న నా కూతురు, దీప ఈ ఇంటి వారసురాలు అని నిజాన్ని బయట పెడతాడు దాసు. అప్పుడే ఇక పారిజాతం జోష్న షాక్ అయిపోతూ ఉంటారు. మా అమ్మ స్వార్థంగా ఆలోచించి ఆ రోజు బిడ్డల్ని మార్చేసింది, దీపే ఇంటి అసలు వారసురాలని నిజాన్ని చెప్పేస్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.